విజయనగరం సీతారాంపురంలో శివాలయంలో కార్తీక మొదటి సోమవారం ప్రత్యేక పూజలు. విజయనగరం జిల్లా గజపతినగరం మండలం సీతారాంపురం గ్రామంలో శ్రీ వెంకట సంగమేశ్వరుని వారిని నిలయం పూర్వీకుల నుండి పుట్టిన దేవుడు ఈ దేవాలయంలో కార్తీక మొదటి సోమవారం పూజలు ప్రారంభమైనట్లు ఆలయ అర్చకులు తాలాడ తిరునాథ తెలిపారు. సుమారు 200 సంవత్సరాల నుండి ఈ దేవాలయం ఉందని గ్రామస్తులు తెలిపారు. దేవాలయం నిర్మాణం కొరకు రోడ్డు నిర్మాణం ప్రభుత్వం చేపట్టాలని కోరారు. భక్తులు కోరిన కోరికలు తీరుతాయని నమ్మకం, అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇజ్రోతు పూర్ణచంద్రరావు, పూరి వెంకటరమణ, లోగీశ చంద్రశేఖర్, కామందుల తవిట్నాయుడు, సువ్వాడ శ్రీనివాస్ తదితరులు భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ,
2 సంవత్సరాలుగా 200 సంవత్సరాల కానీ నుండి పోరాడుతున్నాను. శిథిలం అయిపోయింది. ఈ కోవులు ఖర్చు నేను 20 సంవత్సరాలు కానీ చేస్తాను. తాలాడు తిన్నద సీతారాంపురం, తాలాడు తిన్నద సీతారాంపురం నుండి చేస్తాను, అర్చకత్వం చేస్తాను పూర్వం కానండి. ఈ శిథిలం అయిపోయింది కాబట్టి దీన్ని మళ్ళా పూర్వకంగా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని దీన్ని ఏదో చూస్తారని చూస్తున్నాం.
విజయనగరం జిల్లా గజపతినగరం మండలం సీతారాంపురం గ్రామంలో ఉన్నాము, మేము నివసిస్తున్నాము. మా గ్రామంలోనే శ్రీ వెంకట సంగమేశ్వర ఆలయం ఉన్నది. అది శిథిలావస్థ స్థితిలో ఉన్నది. శిథిల అంటే దీనికి ఒక 4 మండలాల నుండి కూడా దీనికి భక్తులు తరలి రావడం జరుగుతుంది. దీని శిథిలావస్థలో ఉంది కాబట్టి గ్రామంలో ఉన్న పెద్దలు కూడా దీన్ని మాట్లాడుకోవడం జరిగింది. దీన్ని ఏ విధంగా పూర్తి చేయాలంటే దాంతో పాటుగా గ్రామం కూడా సహకరిస్తారని చెప్పారు. మీ గవర్నమెంట్ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం వేరంగా డెవలప్మెంట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ వచ్చిన భక్తులు కూడా ఈ యొక్క జన సందర్భంలో కూడా ఏం కోరుకుంటే ఈ యొక్క ఆలయంలో ఏం కోరుకుంటే అవి జరుగుతున్నాయి. దాంతోపాటు ఈ యొక్క డెవలప్మెంట్ కావాలని మీ యొక్క సంగమేశ్వర ఆలయంకి డెవలప్మెంట్ కావాలి. దాంతోపాటు రోడ్డు కూడా స్పెషాలిటీ కూడా లేదు. రోడ్డు స్పెషాలిటీ కూడా మాకు కల్పిస్తారని గవర్నమెంట్ని కోరుతున్నాం.
మాది గజపతినగరం మండలం, విజయనగరం జిల్లా, సీతారాంపురం అనే గ్రామంలో శివాలయం అయితే టెంపుల్ అయితే ఉంది. ఇది డెవలప్ అయితే గత 20-30 సంవత్సరాలుగా డెవలప్మెంట్ అయితే ఏం లేదు. దీనికి మంచి రోడ్డు కూడా కావాలి. అలాగే కాశీ లాంటి పవిత్రమైన టెంపుల్ మా సీతారాంపురం గ్రామంలో అయితే ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఏది కోరుకుంటే అది జరుగుతుంది కూడా. చాలా మంది రెగ్యులర్ గా ప్రతి సోమవారం కూడా టెంపుల్కి అయితే వస్తారు. మరి డెవలప్మెంట్ జరగాలి అంటే ప్రభుత్వం కూడా దీన్ని సహకరిస్తే, మంచి దృష్టిలో తీసుకెళ్తే ఈ డెవలప్మెంట్ అనేది బాగుంటుంది, గ్రామం అభివృద్ధి చెందుతుందని మేము తెలియజేసుకుంటున్నాం. మెయిన్గా ఈ టెంపుల్కి రావడానికి దారి అయితే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ దారిని కూడా మీరు సహకరిస్తే బాగుంటుంది అనేసి ప్రభుత్వాన్ని అయితే మేము కోరుకుంటున్నాం.
అలాగే.
ఆలయంకి రావాలంటే ఈ గుడిని ఆనుకొని చంపావతి నది అయితే ఉంది. అక్కడ స్నానాలు చేసుకొని టెంపుల్కి అయితే వస్తారు. అలాగే మనం వచ్చే తోవలోనే శ్మశానం కూడా ఉంది. దాన్ని దాటుకుని మనం ఈ టెంపుల్కి వస్తాం. ఏదైనా సరే శివుడు ఉన్నాడు అని చెప్పడానికి నిదర్శనం, ఈ నిదర్శనం ఉన్నాడని గుర్తించడానికి ఈ టెంపులే కారణం.